telangana ప్రజలకు ఊహించని షాక్, భారీగా పెరగనున్న కరెంటు బిల్లులు. అవును, విద్యుత్ ఛార్జీల సవరణకు ప్రతిపాదన. విద్యుత్ ఛార్జీలు ఏవైతే చెల్లిస్తున్నారో వాటికి సంబంధించి మళ్ళీ సవరణలు అయితే చేయబోతూ ఉన్నారనమాట. అంటే కొత్త విధానంలో మనకి మళ్ళీ ప్రతిపాదించబోతున్నారు. పరిశ్రమలకు ఒకే కేటగిరీ కింద బిల్లు అయితే రాబోతున్నాయి. ఇళ్లకు 300 యూనిట్లు దాటితే సర్ఛార్జ్ అంటే స్థిర ఛార్జీలు కిలో వాట్కు 40 రూపాయలు అయితే పెంచబోతూ ఉన్నారు. 80% పైగా గృహాలకు పెంపు ఉండదని అయితే చెప్తున్నారు. ఇక్కడ ఈఆర్సీకి డిస్కంలు నివేదిక అయితే పంపించినాయి అనమాట. రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలను సవరించాలని telangana విద్యుత్ పంపిణీ సంస్థలు ప్రతిపాదించాయి. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన వార్షిక ఆదాయ అవసరాల నివేదికను ఇక్కడ రాత్రి రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలికి సమర్పించింది. మొత్తం 3 కేటగిరీలో ఛార్జీలను అయితే పెంచాలని చెప్పేసి ప్రతిపాదించడం జరిగిందనమాట. అయితే ఈ 3 కేటగిరీలు ఏంటని మనం చూసుకున్నట్లయితే, ఒకటి గృహ వినియోగదారులపై, ఒకటి గృహ వినియోగదారులకు సంబంధించి, రెండు పరిశ్రమలకు సంబంధించి, మూడేమో డిస్కంలు అయితే ఈ విధంగా జరిమానాలు కూడా వడ్డించడానికి సంబంధించి ఈ విధంగా మాట్లాడడం జరిగిందనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇళ్లకు వాడుకునే కరెంటు నెలకు 300 యూనిట్లు దాటితే కిలోవాట్కు స్థిర ఛార్జీ అనేది 10 రూపాయలు వసూలు చేస్తున్నారు. దాన్ని 50 రూపాయలకి పెంచాలని చెప్పేసి నిర్ణయించారు. ప్రభుత్వ గృహజ్యోతి కింద నెలకు 200 యూనిట్ల కరెంటు వాడుకునే ఇళ్లకు ఉచితంగా సరఫరా చేస్తుంది. అలాగే 299 యూనిట్ల వరకు వాడుకునే ఇళ్లకు ఎలాంటి సర్ఛార్జీ అయితే పెంపు ఉండదు. రాష్ట్రంలో మొత్తం 1.30 కోట్ల పైగా ఇళ్లకు కరెంటు కనెక్షన్లు అయితే ఉన్నాయన్నమాట. ఇందులో 300 యూనిట్లలోపు వాడుకునేవారు 80% పైగా ఉన్నందున ఎక్కువ మందిపై సర్ఛార్జీ పెంపు భారం ఉండదని చెప్పేసి చెప్తున్నారు. అయితే పరిశ్రమలకు ఇలా సవరించాలని చెప్పి ప్రతిపాదించారు. వీటిలో 11 kV సామర్థ్యంతో కనెక్షన్ తీసుకున్న పరిశ్రమ వినియోగించుకున్న కరెంటుకు యూనిట్కు 7 రూపాయల 65 పైసలు చొప్పున వసూలు చేస్తున్నారు. 33 kV సామర్థ్యంతో కనెక్షన్ తీసుకుంటే 7.15 చొప్పున, 132 kV అయితే 6.65 చొప్పున వసూలు చేస్తున్నారు. ఇకపై అన్ని కేటగిరీ పరిశ్రమల నుంచి యూనిట్కు 7 రూపాయల 65 పైసలు చొప్పున వసూలు చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. కిలోవాట్కు 475 రూపాయల చొప్పున వసూలు చేస్తున్న స్థిర ఛార్జీని 500కు అయితే పెంచబోతున్నారు. ఇక్కడ డిస్కంలపై తొలిసారి జరిమానా వడ్డన కూడా చేయబోతున్నారు. ఇక్కడ 2023 నవంబర్ 30 కల్లా మండలికి ఇవ్వాల్సి ఉన్న అసెంబ్లీ ఎన్నికల కారణంగా ఇవ్వలేదని 2024 జనవరి ఆఖరుకు ఇవ్వాలని చెప్పేసి ఈఆర్సీ ఆదేశించిన లోక్సభ ఎన్నికల కారణంగా ఆలస్యం చేశాయి. సో అందువల్ల 21 లక్షల జరిమానాను డిస్కంల నుంచి ఈఆర్సీ అయితే వసూలు చేసింది. సో ఏది ఏమైనా మొత్తంగా ఇటువంటివన్నీ కూడా అదనపు అన్నీ కూడా వినియోగదారుల మీద అయితే వేసి వారి దగ్గర నుంచి వసూలు చేస్తారన్నమాట. ఈ విధంగా కొత్తగా సంబంధించిన బిల్లు అయితే ప్రతిపాదించడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.